అన్ని రకాలు చెప్పాను. సరే ఆపరేషన్ అయిపోయింది, అంత అయింది. తర్వాత అబ్బాయి మళ్ళీ ఫోన్ చేస్తే అడిగాను, బాబు నువ్వు ఇప్పుడు అమెరికా వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందంటే 2 సంవత్సరాలు అయిందట. ఆయన 2 సంవత్సరాలు అమెరికాలో ఉండి మీ భారతదేశం అయిపోయింది. అంటే ఇప్పుడు అందరికీ ఏమైపోతుంది, ఒక చిన్న చూపు, ఏదో అమెరికా వెళ్ళి లండన్ వెళ్ళిపోగానే అదో పెద్ద దేశంలో ఉన్నాం, మన భారతదేశం చిన్న చూపు అని. మనం ఎక్కడా తక్కువ లేము, అది చూపించటానికి. ఇప్పుడు ఏంటంటే మెడిసిన్ పరంగా, అట్లీస్ట్ హెల్త్ కేర్ పరంగా భారతదేశంలో మనము అత్యంత ఆధునిక పద్ధతులతోటి టాప్ మోస్ట్ సర్జరీస్ కానీ, ట్రీట్మెంట్ కానీ, అది క్యాన్సర్ కానివ్వండి, కార్డియాలజీ కానివ్వండి, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఉంటుందో మన దగ్గర ఉన్నది. అదొక్కటి గర్వకారణము. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూస్తే మన హైదరాబాద్ కూడా ఇప్పుడు మెడికల్ హబ్ అయిపోతుంది, ఆల్మోస్ట్ మెడికల్ టూరిజం. సో ఇప్పటికి చాలా దేశాలు, ఇప్పుడు నేను 27 దేశాల నుంచి చేశాను, ఇంక్లూడింగ్ అమెరికా. అమెరికాలో కూడా అక్కడ ఇన్సూరెన్స్ లేని వాళ్ళు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసుకొని వెళ్తున్నారు. అన్నిటికన్నా బెస్ట్ అంటే మొన్న ఒక బ్రిటిష్ ఆయన వచ్చాడు, తెల్ల ఆయన. నేను నా క్లినిక్లో కూర్చున్నా, బయట కూర్చున్నాడు, బ్రిటిష్ ఎయిర్వేస్ పైలట్ ఆయన. అయితే లోపలికి వచ్చాక అడిగాను, అదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని. సార్ నేను direct British Airways Hyderabad to London flight పైలట్ని, మన దేశం తెలుసు కదా సార్ అక్కడ ఎంత వెయిటింగ్ ఉంది అంటే, నేను అక్కడ పనిచేసాను, ఆయన.